అందరికీ నమస్కారం. వరుణ్, రేపు ఆదివారం కదా, మధ్యాహ్నం భోజనానికి రండి జానకి కొడుకుతో అంది. ఏదన్నా విశేషమా? ఎవరైనా వస్తున్నారా? ఆరా తీశాడు. కొడుకుని అమ్మ పిలవటం, కొడుకు అమ్మని చూడటానికి రావటానికి విశేషం ఉండాలా? కొంచెం మాట్లాడాలి, సాయంత్రం వరకు ఉండి వెలుదురు కానీ. వరుణ్ ఒక్క క్షణమాగి తను లేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని ఫోన్ కట్ చేశాడు. పదకొండు గంటలకొచ్చిన కొడుకు భుజం చుట్టూ చెయ్యి వేసి ఆప్యాయంగా పిలిస్తే కానీ రావు. నెలయింది తెలుసా వచ్చి అని అంది కినుకుగా. అవునమ్మా, ఆదివారం వచ్చేసరికి ఏంటో బద్ధకంగా ఉంటుంది. రిలాక్స్గా సోఫాలో వాలి కిందటి వారం నీ వచ్చావుగా, కలవటం ముఖ్యం, ఎవరు ఎవరింటికి వస్తే ఏమిటి అని అన్నాడు నవ్వి. నవ్య ఉందనుకున్నా, అందుకే ఇద్దరినీ రమ్మన్నా తను ఓ సోఫాలో కూర్చుంటూ అంది. వారానికల్లా గాలి అటుపోతుంది ఆవిడగారికి. నేను ఏడు గంటలకి ఇంటికొచ్చేసరికి ఫోనన్నా చేసి చెప్పలేదు. అదేంటి, మళ్ళీ ఏదన్నా గొడవ పడ్డారా? చెప్పకుండా వెళ్ళటం ఏమిటి? అమ్మా, నాకేమీ తెలియదు, నన్నేమీ అడక్కు విసుగ్గా అని తనిష్టం వచ్చినప్పుడు వెళుతుంది వస్తుంది, నేనేమడగను? అదేమిట్రా, ఎక్కడికి వెళుతుంది? భార్య చెప్పదు. ఎక్కడికి వెళ్ళావు అని భర్త అడగడు. ఇదేం సంసారం? మీ ఇద్దరి పద్ధతి ఏమీ బాగోలేదు మందలింపుగా అంది. అమ్మా, నేను అందుకే రాను. వచ్చిన దగ్గర నుంచి నీతి బోధలు సాధింపులు, ఇంట్లో తనగోల, ఇక్కడ నీ గోల. నేనేం చెప్పినా నీవు కోడలనే సపోర్ట్ చేస్తావు. ఎందుకు చెప్పటం? అన్నం పెట్టు, తినేసిపోతా దురుసుగా అన్నాడు. ఏంట్రా నాన్న చిన్నపిల్లాడిలా అలక? ముప్పై ఏళ్ళొచ్చినా కొడుకు చెయ్యి పట్టుకుని నిమురుతూ అంది జానకి. నీకంటే కోడలు ఎలా ఎక్కువవుతుంది? కానీ మన ఇంటికొచ్చిన పిల్ల కదా, కూతురే అనుకోవాలి. ఆ అమ్మాయి మనసు నొచ్చుకొని తల్లి కొడుకు ఒకటే అని అనుకోకూడదని తన వైపు ఆలోచించి పెద్దదానిగా సర్ది చెప్తాను. బాబీ, ఒక ఆడదానిగా, అమ్మగా, భార్యగా, అత్తింటి కోడలిగా వచ్చిన ఒక అమ్మాయి మనస్థితి ఎలా ఉంటుందో మీకేం తెలుస్తుందిరా? పుట్టి పెరిగిన ఇంటిని, ప్రేమాభిమానాల మధ్య పెరిగిన ఒక అమ్మాయికి ఒక్కసారిగా అన్నిటికీ దూరమై కొత్త చోటు, కొత్త ఇల్లు, కొత్త మనుషులు, కొత్త అలవాట్లు, కొత్త వాతావరణం మధ్య ఇదంతా నాది, వీళ్ళందరూ నా వాళ్ళు అని అనుకోవటానికి చాలా సమయం పడుతుంది. భర్త అన్నవాడే తనవాడు, కావలసిన వాడు అని నిన్నే నమ్ముకొని వచ్చిన అమ్మాయికి నీకు మేమున్నాము, నీవు మాదానివి, ఇల్లు నీదే అన్న భరోసా ఇవ్వటం మన పని. అలాంటి భార్యకు నీవు ఆసరాగా నిలవాలి.
అత్త మా అమ్మలాంటిదే అనుకునే నమ్మకం కలిగించితే మంచి చెడ్డా చెప్పి మందలించగలదు అత్త. పెద్దదానిగా ఇద్దరికీ సర్ది చెప్పటం నా బాధ్యత కదా. కానీ నిన్నడిగినంత చనువుగా ఆ అమ్మాయిని అడగను కదా. సరేలే, నేనేదో అనేశానని తను ఫీల్ అయిపోయినట్లు ఊహించుకోకు. నేనేమీ అనలేదు, గొడవేం పడలేదు. నవ్య ప్రతి ఆదివారం పరిగెడుతుంది. ఈసారి శనివారమే వెళ్ళింది. చెబితే వద్దంటానా? వద్దంటే మానుకుంటుందా? అందుకే అసలు పట్టించుకోను అసహనంగా అన్నాడు. నిన్న నవ్య ఇక్కడికి వచ్చింది, చాలాసేపు మాట్లాడింది తెలుసా? నెమ్మదిగా అంది జానకి. తెల్లబోయాడు వరుణ్. క్షణంలోనే తేరుకొని, ఆహా, మరి నన్నెందుకు అడుగుతున్నావు? తను నీకేం చెప్పిందో? అందుకే క్రాస్ ఎగ్జామిన్ అని అన్నాడు సూటిగా చూస్తూ. తన మధ్య నవ్య మధ్య జరిగిన సంభాషణ ఎంతవరకు చెప్పాలా అని తేల్చుకోలేక వీలైనంత తేలికగా, ఏముంది, ఎప్పుడు నీకు తనకు ఉన్నదే కదా, నీవెక్కడికి రావు, సరదా లేవు, ఎవరితో కలవవు. మా ఫ్రెండ్స్ అందరూ చక్కగా పెళ్ళాల వెంట పార్టీలకి పిక్నిక్లకి వస్తారు. వరుణ్ రాకపోతే నాకెంత చిన్నతనం, అవమానం అని అంటూ చెప్పుకొచ్చింది. అంత అడిగినప్పుడు వెళ్ళొచ్చు కదా. ఏమిటమ్మా, ఆవిడ ఫ్రెండ్స్ ఆ పార్టీలు చూస్తే నాకు చికాకు. అంతా ఆర్టిఫిషియల్ మాటలు, నవ్వులు, మితిమీరిన షోకులు, చీప్గా అనిపిస్తుంది. ఏమిటో ఆ మేకప్లు, పలకరింతలు, ఆ సుతారంగా మాటలు, లేనిది తెచ్చిపెట్టుకునే నవ్వులు, పొగడ్తలు. వాళ్ళెవ్వరూ నాకు తెలియరు. అక్కడికి మొదట్లో తన కోసం కొన్నిసార్లు వెళ్ళాను. సెలవొస్తే చాలు పార్టీలు, హోటళ్ళు అంటుంది. నాకేమో మంచి పుస్తకం చదువుకోవటం, ప్రశాంతంగా పాటలు వినటం, రిలాక్స్గా ఉండాలి అని ఉంటుంది విసుగ్గా అన్నాడు. అవును, ఆ అమ్మాయి సరదాలు వేరు. మీరెక్కడున్నప్పుడు చూశాను కదా. ఫోన్లు, స్నేహితులు మరీ ఎక్కువే అనుకో. కానీ ఏదో అప్పుడప్పుడైనా తన సంతోషం కోసం మనకిష్టం లేని పనులైనా ఇతరులని, అందులో భార్యను సంతోషపెట్టడం కోసం కొన్ని చెయ్యాలిరా. ఇంట్లో గొడవలు ఉండకూడదు అని అంటే ఒకరి కోసం ఒకరు కొన్ని సర్దుబాట్లు తప్పవు అనునయంగా అంది. అమ్మా, నేను పెళ్ళిళ్లకో శుభకార్యాలకో వెళతా. నాకెవ్వరూ తెలియకపోయినా నాకు ఈ క్లబ్బులు, హోటల్ పార్టీలు, ఆడామగా తాగుడు ఏమిటో నాకెందుకో వెళ్ళాలి అని అనిపించదు. ఎప్పుడో ఏ రెండు మూడు నెలలకో ఓసారి ఓ న్యూ ఇయర్ స్పెషల్ అకేషన్స్ అవి ఆఫీసులు పార్టీలు తప్పవు. సెలవు వచ్చేసరికల్లా పద అంటే నాకు కుదరదు. నేనేమి తనని వద్దు అని అనలేదే. వెళ్ళు, ఎంజాయ్ చెయ్యి, నన్ను బాధ పెట్టకు అని ఎన్నోసార్లు చెప్పాను. నిజాయితీగా అంటున్న కొడుకుని ఏమనాలో తెలియక తలూపింది అప్రయత్నంగా.
తనకి కాలక్షేపం లేక ఏదో కొత్తదనం కావాలి అన్న ఆరాటం, పని పాట లేదు, ఇంట్లో వంట బోర్ అని అంటూ మనిషిని పెట్టింది. అన్నీ ఆమె చేసి టేబుల్ మీద పెడుతుంది. ఆఫీస్కి వెళ్ళి రావటం ఒక్కటే పని. ఇల్లు వంట సర్దుకోవటం, దేని మీద తనకి ఇంట్రెస్ట్ ఉండదు. స్నేహితులు తిరుగుళ్ళు, ఫోన్ ఉంటే చాలు. ఇంకా కాలేజ్ స్టూడెంట్ లెవెల్లోనే ఉంది తను, విరక్తిగా అన్నాడు తరుణ్. పెళ్ళయ్యాక ఎనిమిది నెలలు వాళ్ళు బుక్ చేసుకున్న అపార్ట్మెంట్ రెడీ అయ్యే వరకు ఇక్కడున్నప్పుడు నవ్య కొత్త కోడలుగా వచ్చిన పిల్ల, తనే నేర్చుకుంటుంది అని కొన్నాళ్ళు అసలు ఏ పని చెప్పలేదు జానకి. చనువుగా వచ్చి ఏదన్నా తనతో పాటు వంటింట్లో కబుర్లు చెప్తూ కాస్త సహాయంగా కూరలు తరిగిస్తా, ఇలా ఇవ్వండి, చపాతీ పిండి కలపనా, టేబుల్ మీద అన్నీ నేను పెడతా, మీరు కూర్చోండి లాంటి చిన్న చిన్న పనులన్నా చేస్తుందేమో అని ఆశించింది. కానీ లాభం లేకపోయింది. ఏమిటో పని పాట అలవాటు ఉన్నట్లుగా లేదు, ఇంట్లో అలా పెరిగినట్లుగా ఉంది అని అనుకొని జానకే సర్దుకుపోయేది. ఏమిటోరా నువ్వెలా అంటావు? నిన్న నవ్య చాలా సీరియస్గా కంప్లైంట్ చేసింది. ఏమంది? నీతో చెప్పటం ఎందుకు, డైరెక్ట్గా నాతోనే చెప్పొచ్చుగా అని ఆవేశంగా అన్నాడు. జానకి సందిగ్ధంగా ఎలా ఏది చెప్పటం అన్న ఆలోచనలో పడినట్లు ఊరుకుంది. అత్తయ్య గారు, నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. మీరు నన్ను కోడలిగా కాక కూతురుగా చూస్తారు అని చెప్పి వెడదామని వచ్చా. ఇక మీరు నాకేమీ చెప్పొద్దు, చెప్పినా వినను దూకుడుగా ఇంట్లోకి వస్తూనే ఆవేశంగా అంది నవ్య. చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి ముందు లోపలికెళ్ళి మంచినీళ్ళు తాగిరా ఎర్రబడి చెమటలు పట్టిన ముఖం చూసి అంది జానకి. సరే ఇప్పుడు చెప్పు, ఎక్కడికి వెళ్ళిపోతాను అని అంటున్నావు? జానకి సూటిగా చూసింది. ముందు మా ఇంటికి, ఆ తర్వాత మిగతాది ఆలోచిస్తా. నీ ఇల్లు వదిలి పుట్టింటికి వెళ్ళిపోవాలి అన్న నిర్ణయం తీసుకునేటంత విషయం ఇప్పుడు ఏం జరిగింది? ఏం జరుగుతుంది? మీ అబ్బాయి ఇక మారడని నాకు బాగా అర్థమైపోయింది. అతనికి నాకు పడదు. నేనిక సర్దుకోను. ఓ సరదా లేదు, అచ్చటా ముచ్చటా లేదు. మౌన మునిలా మొద్దులా కూర్చునే మొగుణ్ణి నేను భరించలేను. నేను లైఫ్ ఎంజాయ్ చేయాలి, మనుషులు కావాలి, నాకు సరదాలు కావాలి, షికార్లు, పార్టీలు, స్నేహితుల మధ్య జీవితం ఆటపాటలా సాగాలి అని ఉంటుంది. మా స్వభావాలు కలవవు, ఇక మా ఇద్దరికీ కుదరదు అని ఆవేశంగా అంది. సరే ఇప్పుడేం చేస్తావు? విడాకులు తీసుకుంటావా? విడిపోతావా? నిర్ణయం తీసేసుకున్నావా? కోడలిని చూస్తూ ప్రశాంతంగా అంది జానకి. అత్త మాటలకి ఒక్క నిమిషం ఆశ్చర్యచకితురాలై తడబడుతూ ఏమో ఇకదంతా ఆలోచించలేదు. తనతో మాత్రం ఉండనంతే. మొండిగా చిన్నపిల్లలా అంటున్న కోడల్ని చూసి, మరి వాడితో ఆ మాట చెప్పావా అని అంది. లేదు, ముందు వెళ్ళిపోతే నేను లేకపోతే తెలిసి వస్తుందేమో అని చూస్తా. ఒక అవకాశం ఇచ్చి చూస్తాను మారటానికి. బెంకంగా అంది ఆ మాటను. ఓ, అయితే ఇది ఉత్త బెదిరింపన్నమాట. వాడేం చేస్తాడో చూద్దామని. అత్తయ్య గారు, మీ అబ్బాయిని వెనకేసుకొని రాకండి, నాకు ఒళ్ళు మండుతుంది. నీకు తెలుసు నేనెవ్వరిని వెనకేసుకురానని. ఎవరి తప్పుంటే వాళ్ళకే పెద్దదానిగా ఏదన్నా చెప్పాలి అని అనుకుంటాను, ప్రశాంతంగా చిరునవ్వుతో అంది. అందుకే మీకు చెప్పాలని వచ్చా. కాస్త మెత్తబడింది. చూడు నవ్య, అందరి స్వభావాలు ఒకేలా ఉండవు. ఎంతసేపు నీ ఇష్టాయిష్టాలు కోరికలు చెల్లాలి అని అనుకుంటే సంసారంలో కలతలు తప్పవు. పార్టీలు క్లబ్బులు అవి వాడికంత నచ్చవని అర్థమయ్యాక నీ భర్తని నీ వైపు తిప్పుకునే చాకచక్యమైనా ఉండాలి. అది లేనప్పుడు కాస్త అవతలి వారి అభిప్రాయాన్ని గౌరవించి దానికి అనుగుణంగా నీవు మారాలి. అంటే ఆయన గారి కోసం నా సరదాలు అన్నీ చంపుకోవాలా? ఆయన పార్టీలకి నేను వెళ్ళటం లేదా? నిలదీసింది నవ్య. అవును, ఆడవాళ్ళం అందరితో తొందరగా కలిసిపోగలం, గలగలా మాట్లాడుకోగలం. మన పరిచయాలు స్నేహాలు ఎక్కువ. నీలా వాడు ఉండాలంటే ప్రేమతో లొంగ తీసుకోవాలి. మేం చదువుకున్నాం, సంపాదిస్తున్నాం. ఎప్పటికీ వాళ్ళ మాట ఎందుకు చెల్లాలి అని అనుకుంటే కాపురంలో గొడవలు తప్పవు. తగ్గాల్సి వచ్చినప్పుడు తగ్గాలి, వినాల్సి వచ్చినప్పుడు వినాలి, చెప్పాల్సి వచ్చినప్పుడు చెప్పాలి. అంతేకాని సాధిస్తే సాధించేది ఉండదు. అవును, మీ అబ్బాయి కదా ఇలాగే మాట్లాడతారు. ఎన్నాళ్ళైనా ఆడవాళ్ళనే సర్దుకోమంటారు మీలాంటి చదువుకున్నవారు అని కోపంగా అంది. ఏం అబ్బాయిలు ఎంత మారారు? మా కాలంలో మొగుళ్ళులా ఉన్నారా మీ మొగుళ్ళు? వాళ్ళలో మార్పు ఎంత వచ్చిందో మాకు తెలుసు. సూటిగా చూస్తూ కాస్త గట్టిగానే అడిగింది జానకి. ఇబ్బందిగా చూసి, అంటే మీ అబ్బాయిలో ఏ తప్పు లేదు అని అంటారా అని అంది. ఉంటాయి, తప్పులెందుకుండవు? అందరిలో ఉంటాయి. పర్ఫెక్ట్ పర్సన్ ఎవ్వరూ ఉండరు. ఎటొచ్చి మనం చూసే ధోరణి బట్టే ఉంటాయి. చూడు, ఈ కాలం అమ్మాయిలు మొగుడు అని అనగానే సర్వగుణ సంపన్నుడు, తమని పువ్వుల్లో పెట్టి పూజించేవాడు, మాట జవదాటనివాడు కావాలి అని అనుకుంటారు. దానికి వ్యతిరేకంగా ఏమైనా అటూ ఇటూ అయితే తమ కలలు కరిగిపోయినట్లు బాధపడిపోతూ మొగుడన్న వాడిని బాధ పెడతారు. పెళ్లికి ముందు ఏడాది తిరిగారు. స్నేహం, ప్రేమ, పెళ్ళి అన్నీ మీరు కోరుకునే చేసుకున్నారు కదా, అప్పుడు మరి చూసుకోలేదా? గొంతు పెంచింది జానకి.
అప్పుడు బాగానే తిరిగాడు నా వెనకాల, హేళనగా అంది నవ్య. అవును, బాయ్ ఫ్రెండ్గా అమ్మాయిలని ఇంప్రెస్ చేయాలని, అబ్బాయిలు అమ్మాయిలను మెప్పించాలని అమ్మాయిలు షోకులు చేసుకొని మురిపిస్తూ వెంట తిప్పుకుంటారు. బాయ్ ఫ్రెండ్స్ మొగుడయ్యాక అలాగే ఉండాలి అని కోరుకుంటే అది మీ అమాయకత్వం. నవ్య, ఇచ్చిపుచ్చుకుంటేనే అభిమానాలు పెరుగుతాయి అన్నది నువ్వు గుర్తుంచుకో. నా జోక్యం ఉండకూడదని ఎన్నాళ్ళు నేనేమీ అనలేదు. ఇంకా పెళ్లి కాని అమ్మాయిలా సరదాలు తిరగడాలు తగ్గించుకొని ఇల్లు సంసారం మొగుణ్ణి కాస్త పట్టించుకుంటే అన్నీ అవే సర్దుకుంటాయి. అత్తగారి మాటల్లో మందలింపు ధోరణికి ఉక్రోషం వచ్చేసి విసవిస వెళ్ళిపోయింది నవ్య. నేను చెప్పాల్సినవి కాస్త గట్టిగానే చెప్పాను. అంత చెప్పాక అలా అలిగి వెడుతుంది అని అనుకోలేదు. సరే, ప్రతి ఆదివారం ఆవిడకు అలవాటే కదా, వస్తుందిలే అని సర్ది చెప్తూ అంది జానకి. అమ్మా, ఇక నీవేమీ ఫోన్లు చేయకు, ఎప్పుడు రావాలంటే అప్పుడే వస్తుంది, రాకపోయినా నేనేమీ అడగను చిరాగ్గా అన్నాడు. కొడుకు కోపం అర్థమైంది. వరుణ్, ఒక మాట చెప్పనా? మీ పెళ్ళై రెండేళ్లు నిండిపోయింది. జీవితంలో ప్రతి దశలో మార్పుండాలి. పెళ్ళైన కొత్తలో కొత్త భార్య, ప్రేమ, మోజు, మోహం, అనుబంధంతో ఒక ఏడాది తొందరగానే గడిచిపోతుంది. ఆ తర్వాత భార్యాభర్తల అనుబంధం గట్టిపడాలంటే పిల్లలు పుట్టుకు వస్తే వారిద్దరి జీవితంలో మార్పు వస్తుంది. పిల్లల పెంపకంలో ముద్దు ముచ్చట్లతో అనుబంధాలు పెనవేసుకుని ఆప్యాయతలు పెరుగుతాయి. పిల్లల కోసం అలవాట్లు, అభిరుచులు మార్చుకుని సర్దుబాటు ధోరణి అలవడుతుంది. ఇప్పుడు బాయ్ ఫ్రెండ్స్ ప్రేమలు, మోజులు, ముచ్చట్లు, ఆకర్షణలు పెళ్లికి ముందే జరిగిపోతున్నాయి. ఏ కొత్తదనం, ఏ మార్పు కనపడక పెళ్ళంటే ఇంతేనా అని అనిపించటం, కాపురంలో బాధ్యతలు, ఉద్యోగాలు సర్దుబాట్ల పైన పడి ఏ థ్రిల్లు కనపడదు. ఉద్యోగాలలో అలసి సొలసి దాంపత్యంలో శృంగారానికే తావు కనిపించినంతగా అలసిపోతున్నారు. ఒకరి పట్ల ఒకరికి నిరాసక్తత, ఆకర్షణ తగ్గిపోయి అనుబంధాలు తగ్గి చిరాకులు, కోపాలు, విసుగులు, పంతాలు, కీచులాటలు పెరుగుతున్నాయి. అయితే ఏమంటావు? అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు, కానీ అందరూ ఇలాగే ఇల్లు సంసారం ఏదీ పట్టించుకోకుండా ఉన్నారా? అమ్మాయి ఒక్కర్తి అవటం, ఇంట్లో అతి గారాబం, పని పాట చెప్పకపోవటం పెంపక లోపం అనిపిస్తుంది. పెళ్లి తర్వాత అమ్మాయిలు నేర్చుకుంటారు, కానీ నవ్యకి ఇంకా బాధ్యత రాలేదు. ఏదో తనింటికి తను వెళితే సంసార బాధ్యత వస్తుంది అని అనుకున్నా. అందుకే నీకు కోపం వచ్చినా బాధపడ్డా ఇల్లొదిలి నీ దగ్గరికి రాలేదు. నేనుంటే అస్సలు పట్టించుకోదు, పని పాట నేర్చుకోదని. అవునమ్మా, మొదట కోపం వచ్చినా నీవెందుకు రానన్నావో, ఒక్కర్తవే ఎందుకిక్కడ ఉంటాను అని అన్నావో తర్వాత అర్థమైంది. అమ్మా, నీవు నవ్యకి ఏం ఫోన్ చేయకు, చెప్తున్నాను అని అంటూ విసురుగా వెళ్ళిపోయాడు.
రావోయ్ వరుణ్, రారా మామగారు ఆప్యాయంగా ఆహ్వానించారు. అత్తగారు లేచి నిలబడి రా ఇలా కూర్చో చాలా సంతోషంగా ఇద్దరూ ఆహ్వానిస్తుంటే కాస్త వరుణ్ తనూహించిన ఆ ప్రసన్న వాతావరణం, గంభీరత కనపడకపోవటంతో ఒక విధంగా రిలీఫ్ అయ్యాడు. వారం రోజుల తర్వాత వరుణ్ ఒకసారి నీవు అర్జెంటుగా రావాలి, మామగారి నుంచి ఫోన్ రాగానే నవ్య ఏం చెప్పిందో, ఈయన పిలిచి ఏం నీతులు చెబుతాడో, క్రాస్ ఎగ్జామ్ చేసి అల్టిమేటం ఏమిస్తాడో, సరే ఒకసారి వాళ్లతోనూ మాట్లాడి నవ్య గొడవ తేల్చుకుందాం అని అన్నట్లు వెళ్ళిన వరుణ్ అక్కడ ఎదురైన అభిమాన ఆహ్వానం, ప్రసన్న వాతావరణం చూసి ఏమిటి అర్జెంటుగా రమ్మన్నారు అని అన్నాడు కూర్చోకుండానే. అర్జెంటుగా కాక మామూలుగా చెప్పే కబురా ఇది? మనవడు వస్తున్నాడోయ్ మరి మాకు, ఇదిగో చూడు, ఇక మీరిద్దరూ చిన్నపిల్లలా తగువులు మానేసి డాడీ మమ్మీలా రోలుకి రోలుకి ప్రిపేర్ అవ్వటం మొదలుపెట్టండి సంబరంగా ఆనందంగా అన్నాడు. వరుణ్ ఒక్క క్షణం అర్థం కానట్లు చూసి తర్వాత ఏమిటి నిజమా అని సంభ్రమంగా అన్నాడు. నవ్య చెప్పలేదే నాకు, దాని ముఖం దానికి తెలిస్తే కదా వికారం వాంతులు అంటూ తిండి తినకపోతే వాళ్ళమ్మ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. వెళ్ళు వెళ్ళు గదిలోకి వెళ్ళు అని అంటూ తరిమాడాయన. ఏదో పాపం నా బాబుకి తండ్రి ప్రేమ ఉండాలి కదా అని వస్తున్నాను తెలుసా అని దబాయింపుగా అంది నవ్య కారులో బొంగమూతి పెట్టి. అబ్బే పర్వాలేదు, పుట్టని బాబు మీద అంత ప్రేమ పుట్టుకొచ్చేసి నన్ను ఉద్ధరించడానికి వస్తున్నావు, welcome home వ్యంగ్యంగా ఎత్తిపొడిచాడు వరుణ్. నాకుంది నీకే లేదు నా మీద ప్రేమ. భుజం మీద తలవాల్చి ముద్దులు గునిపింది. నీ తిక్క వేషాలు ఆపి కాలేజీ గర్ల్ అవతారం నుంచి అమ్మ అవతారానికి ప్రిపేర్ అవ్వు. పిచ్చి పార్టీలంటే కాళ్ళు విరగ్గొడతా, డ్రింకు ముట్టుకుంటే చేతులు విరగ్గొడతా, నోరు మూసుకొని చెప్పినట్లు విను అని బెదిరించాడు నవ్వుతూ. అబ్బో మొనగాడు బయలుదేరాడు కాళ్ళు విరగ్గొట్టడానికి. నాకేం హాయిగా ఉద్యోగం మానేసి ఇంట్లో తింటూ కూర్చుంటాను, మరీ మంచిది. అదేం కుదరదు, తొమ్మిదో నెల వరకు ఉద్యోగం చేస్తావు, లేకపోతే నీలాంటి బద్దకస్తులు పుట్టుకొస్తారు తిని పడుకుంటే. చలాకీగా ఉండాలి, ఆరోగ్యం సరిగ్గా ఉండాలంటే డ్రింకు అవి అస్సలు ముట్టుకోకూడదు అని అన్నాడు. తెలుసులేబోయ్, డాక్టర్ చెప్పిందిలే నాకు, నీతులు చెప్పకు నాకు. కడుపున పడగానే కంట్రోల్ చేస్తున్నాడు, ఇది అది చెయ్యకూడదు అని అంటూ. పుట్టాకెలాగో నా ఫ్రీడమ్ అంతా పోతుంది కాబోలు విచారం నటించింది నవ్య. అంతే, రంకెలు వేసే గిత్తకి ముక్కుతాడు వేస్తారు పొగరు దించటానికి, నీలాంటి దానికి పిల్లల్ని వేస్తారు ఉడికించాడు వరుణ్. బాల్కనీలో నుంచి ఆరాటంగా ఎదురుచూస్తున్న జానకి కారు దిగి సరదాగా లోపలికొస్తున్న కొడుకు కోడల్ని తలుపు దగ్గర ఇద్దరిని కలిపి సంతోషంగా చుట్టేసింది. వియంకుడు చెప్పిన శుభవార్త తర్వాత వరుణ్ ఫోన్ చేసి వస్తున్నాం అని చెప్పిన దగ్గర నుంచి ఆవిడికి సంతోషంతో గాలిలో తేలిపోతున్నట్లుగా ఉంది. ఇంట్లోకొచ్చాక కొడుకు చెప్పిన కబుర్లు వింటూ, అవును నాయనా, పెళ్ళికి పలుపుతాడు నడుంకి కట్టి మొగుడు పెళ్ళాన్ని కట్టడి చేస్తాడు. పిల్లలు పుట్టుకొచ్చి సంసార బంధాన్ని బిగిస్తారు. అమ్మా, ఎంతైనా ఆడవాళ్ళనే సపోర్ట్ చేస్తావు అని అన్నాడు వరుణ్. అదేమీ కాదు కానీ నిజం చెప్పనా, మన దేశంలో సంసారాలు సగం పిల్లల వలనే నిలుస్తున్నాయి. పిల్లలే భార్యాభర్తలని బంధించే బంధాలు అని అంది ఇద్దరిని మురిపెంగా చూస్తూ జానకమ్మ.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.